Hello, welcome back to my channel. ఈరోజు నిమ్మకాయ రసంతో నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టీ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టీ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ టేబుల్ స్పూన్ ఆవాలు, ఈ మూడు మిశ్రమాన్ని దోరగా వేయించుకోవాలి. అలా దోరగా వేయించుకున్న మిశ్రమాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో 10 వెల్లుల్లి రెమ్మలను కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయలను కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ నిమ్మకాయలను పిండుకోవాలి. అలా పిండుకున్న నిమ్మరసాన్ని వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిలు, ఆ ఆయిల్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెమ్మలు, 4 ఎండుమిర్చి, తగినంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఆ పోపుని పక్కన పెట్టుకోవాలి. వడపోసుకున్న నిమ్మరసంలోకి 5 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపిన పౌడర్, 2 టేబుల్ స్పూన్ల కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్న వెల్లుల్లి, ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమంలోకి పోపు వేసుకోవాలి. ఆ పోపుని కలుపుకున్న తర్వాత ఎంతో రుచికరమైన నిమ్మకాయ రసం నిల్వ పచ్చడి రెడీ. ఈ నిల్వ పచ్చడి 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.